Hello viewers, welcome back to Kala's Vlogs. ఈరోజు మీకు ఈ ఈ వీడియోలో బీరకాయ పచ్చిశనగపప్పు కాంబినేషన్లో కర్రీ ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నామండి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. పెట్టుకుని అది కాస్త హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆ తర్వాత వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. సో చూసారుగా, ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మూత తీసి చూద్దామండి. సో చూసారుగా, బీరకాయలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టి కడిగిన పచ్చిశనగపప్పుని ఈ దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. సో చూసారుగా, శనగపప్పు చక్కగా కాస్త ఉడికింది. ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకొని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే తగినంత కారం వేసుకోవాలి. ఆపై హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలపాలండి. సో ఇప్పుడు ఈ మసాలా మొత్తం యాడ్ చేసాం కదా, ఇది బాగా పట్టింది కదండి. ఇప్పుడు కాస్త వాటర్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడు అసలు యాడ్ చేసుకోకూడదండి. సో ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకున్నాం కదా, యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇది ఉడికేంత వరకు కాసేపు ఉడకనిద్దామండి. సో చూద్దాం, చూసారుగా, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చక్కగా ఒకసారి కలిపేసుకుందామండి. ఒకసారి చూసారుగా, ఒకటి తీసి చూసినట్లయితే మనకి శనగపప్పు చక్కగా ఉడికిపోయిందండి. సో చూసారుగా, చక్కగా ఉడికింది కదండి శనగపప్పు. ఇప్పుడు మనకి టమాటా ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. సో ముందు టమాటో అలాగే సాల్ట్ కూడా యాడ్ చేయకూడదు. సో టమాటా యాడ్ చేసి చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. సో టమాటా ఉడికేంత వరకు వెయిట్ చేద్దామండి. సో ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. సో చూసారుగా, మనకి చక్కగా టమాటా కూడా ఉడికింది కదండి. ముందు వేసినట్లయితే ఈ పప్పు అనేది ఉడకదండి. సో ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఒకసారి టేస్ట్ టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే కాస్త సాల్ట్ వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకుందామండి. సో ఇప్పుడు మూత పెట్టేస్తే కాస్త దగ్గర పడేంత వరకు చూద్దాం.
సో చూసారుగా, చక్కగా అయితే మనకి కర్రీ రెడీ అయింది కదండి. ఇప్పుడు కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్ట్ టేస్టీగా బీరకాయ అలాగే పచ్చిశనగపప్పు కాంబినేషన్లో కర్రీ ఎంతో టేస్టీగా రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటే ఎంతో టేస్ట్ టేస్టీగా బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ మనకి రెడీ అయింది కదండి. సో చూసారుగా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వీడియో చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.